సౌజన్య ఏం చేస్తున్నావు?
ఈవినింగ్ అయింది కదా, 6 కావస్తుంది కదా, అందుకని చెట్లకు నీళ్ళు పోస్తున్నాను.
ఓకే ఓకే. వాటర్ కలర్ ఏంటంటుంది?
ఇవి దీంట్లో బియ్యము మనం వంట చేసుకున్నప్పుడు బియ్యము కడుగుతాం కదా, ఆ వాటరు కందిపప్పు వాటర్ ఉంటాయి కదా, కందిపప్పు కడిగిన ఆ నీళ్ళు మిక్స్ అయి ఉన్నాయి, అందుకని కలర్ ఈ విధంగా ఉంది.
ఓకే. రోజు ఈ టైంకి పోస్తుంటావు కదా నీళ్ళు? ఓకే ఓకే, పోసే అయితే చిన్నగా.
ఓకే.
ఇదేంద్రా ఈ బాక్స్లో ఏముంది మట్టి ఏంది?
ఇది గార్డెన్ సాయిల్. దీంట్లో కోకోపీట్, ఆవు పేడ, కొంచెం ఇసుక, ఎప్సమ్ సాల్ట్ కలిపాను.
ఓకే, ఇంకా?
అది కోకోపీట్ కలపటం వల్ల మనకి దాని నుండి కొంచెం తేమ ఉంటుంది, అందుకని కలిపాను.
ఓకే, ఏం విత్తనాలు వేస్తావు దీంట్లో?
దీంట్లో పాలకూర వేయాలి, అందుకని రెడీ చేసి పెట్టాను, ఇంకా వేయలేదు.
ఇది
ఇది వచ్చేసి టమాటా చెట్లు
వేసి చాలా రోజులు కదా?
వేసాను. ఇంకా కాయలు కూడా వస్తున్నాయి, కాయలు కొద్దిగా పూత కూడా రెడీగా.
ఓకే, 2 డేస్లో మళ్ళీ గ్రోత్ ఉంటుంది.
దీంట్లో కూడా మనం ఎప్సమ్ సాల్ట్ వేసాం.
ఓకే,
అది
తర్వాత ఇది కూడా మా సండే చేస్తున్నట్టు కొత్తది సండే విత్తనాలు వేసావా?
ఇదిగో వేసాను, ధనియాలు వేసాను దీంట్లో.
ఇది కూడా అంతేనా? దీంట్లో కూడా సేమ్ సాయిల్ కోకోపీట్ సేమ్ అంతే.
అంతే, సేమ్ అంతే, అంతే అంతే,
అది అంతా అందరూ చేసే విధానం అదే కదా, మట్టి కలిపే విధానం అది.
అంతే అంతే.
చెట్లు రావాలంటే మట్టి ఆ విధంగా కలపాలి.
చెట్లు బాగా వస్తాయి.
ఈసారి ఈ చెట్లు ఎలా మట్టి ఎలా కలుపుతారో వీడియో పెడితే తెలుస్తుంది అనమాట.
ఓకే.
ఓకే, ఈ గ్రోత్ చూడాలి మనం 2 డేస్లో 3 డేస్లో ఎలా ఉంది.
మనము అంతే ధనియాలు వేసాం కదా, కొంచెం టైం పడుతుంది.
కొత్తిమీర వస్తుంది. ఇంకా కొత్తిమీర ఇంకేం వస్తుంది?
కొత్తిమీర ధనియాలు వేసాం కదా, కొత్తిమీర వచ్చేది.
ఓకే ఓకే ఓకే. ఇది మందార చెట్టు.
మందార చెట్టు
ఇదే మందారం? రెడ్.
మామూలుగా నార్మల్ మందారం
ఇది వేసిన చాలా కాలం అయింది కదా, వస్తూనే ఉన్నాయి రోజు 2-3 పూలు వస్తున్నాయి.
వస్తున్నాయి.
బాగున్నాయి ఇవి. ఓకే, దీనికి నీళ్లు పోసావా?
నీళ్ళు పోస్తుంది.
రోజు ఈవినింగ్ పూట, ఉదయం పూట, సాయంత్రం పూట.
ఇది మనకి ఒక చెట్టు అయినా పూలు బాగా పూస్తుంది ఇది.
సమ్మర్ వస్తుంది కదా, ఇంకా నీళ్ళు వాటర్ ఎక్కువ పడతాయి.
సమ్మర్ వస్తే మనకి 2 పూట్లు పోయాలి.
పూలు రోజు దేవుడికి పెడుతున్నావు.
నేను ప్రతిరోజు దేవుడికి ప్రస్తుతానికి ఇబ్బంది ఏం లేదు. నేను ప్రతిరోజు పూజ చేస్తాను కదా. ఇబ్బంది లేదు. కనకాంబరాలు బాగా పూస్తుంది. పూలు తెలుసు కదా, వైట్ ఉంటుంది, దీంట్లో లావెండర్ కలర్ ఉంటుంది, వంగపూత ఉంటుంది కదా, వంగపూతలు. ఇది వైట్ వేసాను, వైట్ వస్తుంది, పూలు కూడా కనిపిస్తున్నాయి కదా.
ఇదేందిరా పొనగంట కదా,
ఇదిగో పొన్నగంటాకు ఇప్పుడే వస్తుంది.
కింద ఉంది పొనగంట.
పొన్నగంటాకు వస్తుంది.
పైన పైన పైది విరజాజి.
పైన వచ్చి విరజాజి చెట్టు. ఆ చిగుర్లు అవన్నీ వస్తున్నాయి.
ఓకే.
మొన్నంతా కట్ చేశాను, బాగా హైట్ పెరిగితే కట్ చేశాను, చిగుర్లు అన్నీ వస్తున్నాయి. పొన్నగంటాకు పొన్నగంటాకు కంటికి చాలా మంచిది.
ఓకే. గ్రోత్ చూపిస్తున్న రోజు నువ్వు ఎంత వస్తున్నావు గ్రోత్? 2 డేస్కి ఒకసారి గ్రోత్ పెట్టి చూపించు. ఓకే. ఇది వేసి కూడా చాలా కాలం ఉంది. ఇది సరే ఇక్కడ
చామంతి.
చామంతి. ఓకే.
చామంతి
ఇది కూడా దేవుడికి పెడుతుంటావు కదా నువ్వు?
ప్రతిరోజు.
ఉదయం పూట దేవుడికి పెట్టడానికి
ఇది వచ్చి చుక్కమల్ల పక్కన చుక్కమల్ల.
మళ్ళీ మళ్ళీ కనిపిస్తుంది, మళ్ళీ కనిపిస్తున్నారు కదా.
కనిపిస్తున్నాయా?
ఆకులు మాత్రం ఎల్లో ఇసుకున్నాయి.
అదే
ఓకే. ఇది మిర్చి.
మిర్చి. మిర్చి ఇక్కడ చుక్కకూర కూడా ఉంది. ఇది కనిపిస్తుందా? చుక్కకూర.
ఓకే.
చుక్కకూర కూడా
ఇది వాము,
ఉంది.
వాము చెట్టు అండి ఇది.
ఇది ఆకు ఉంటుంది, మనకి చెయ్యి అట్లా తగిలిన మంచి స్మెల్ వస్తుంది. ఇది తొందరగా బతుకుతుంది. కొమ్మ నాటినా మనకి బాగా గ్రోత్ అనేది బాగుంటుంది. మన ఆకుకూరలకి చిన్న మొక్కలు కదా, ఇప్పుడిప్పుడు వస్తున్నాయి కాబట్టి మనం చెంబుతో ఇట్లా కుమ్మరించకుండా ఇట్లా ఇట్లా చిలకరిచ్చినట్టు చల్లాలి కొంచెం.
ఇక్కడ ఏం వేసావు నువ్వు?
ఈ చుక్కకూర ఇప్పుడే వస్తున్నాయి. ఇట్లా చల్లాలి ఆకుకూరలు కొంచెం హైట్ వచ్చేంత వరకు.
ఓకే.
అది మరి ఎక్కువ నీళ్ళు పోసినా
పక్కన వాలిపోతాం.
వాలిపోతాయి. అదే కుమ్మరిచ్చినట్టు పోస్తే మనం వాలిపోతాయి. చిలకరిచ్చినట్టు చల్లాలి.
తర్వాత ఇది కూడా వస్తావా?
ఇది వచ్చి బచ్చలాకు.
బచ్చలు కదా, చాలా ఆకులు ఉన్నాయి, మొత్తం తగ్గినట్టుంది.
బచ్చలు. తీగ బచ్చలు.
తులసి చెట్టు మధ్యలో వస్తుంటుంది.
అంటే విత్తనాలు పడతాయి కదా.
ఇది కూడా వేస్తావా? ఇది ఆకుకూర.
ఇది పాలకూర,
మిర్చి మొత్తం వస్తూనే ఉన్నాయి అన్ని దగ్గరలో.
మిర్చి, మిర్చి, ఈ పాలకూర, ఇది మొత్తం పాలకూర. ఇది మనకి ప్లేస్ తక్కువ ఉంటుంది కదా, రెంటి ఇళ్ళలో ఉండే వాళ్ళు ప్లేస్ తక్కువ ఉండే వాళ్ళకి ఈ డ్రమ్ము ఇట్లా కానీ మనం ఇట్లా హోల్స్ కట్ చేసుకుని ఈ హోల్స్ మధ్యలో ఇట్లా మనం పాలకూర వేసాం కదా, పాలకూర ఇట్లా పచ్చిమిర్చి ఇవన్నీ వేసాం కదా, ఇట్లా కానీ వేసుకుంటే ప్లేస్ తక్కువ ఉన్న వాళ్ళకి ఈ డ్రమ్ము బాగా ఉపయోగపడుతుంది.
కొంచెం కొంచెం ప్లేస్లో ఏర్పాటు చేయొచ్చు.
కొంచెం ప్లేస్ ఉన్న వాళ్ళకి బాగా ఉపయోగపడుతుంది. ఈ మధ్యలో వంకాయ చెట్లు అవి కూడా పెట్టాను. అది ఇక్కడ కూడా టమాటా అవన్నీ వస్తుంది. అదండి ఈ వీడియో. సాయంకాలం
చూద్దాం, 2 డేస్కి ఒకసారి గ్రోత్.
అదండి ఈ వీడియో. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మొదటిసారి చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాన్ని మాత్రం కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. Thank you.